మంగళవారం అండి. మంగళవారం రోజు రాహుకాలము మనకి ఈరోజు మధ్యాహ్నం 3:03 నుంచి 4:33 వరకు ఉందండి సాయంత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఇలాగా తిప్పేసుకుని నిమ్మడొప్పల్ని దాంట్లోని నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి పువ్వు ఒత్తులు వేసుకుని చక్కగా రాహుకాలము దీపము 4:33 లోపల వెలిగిస్తే మనకి ఎలాంటి రాహుకేతువు దోషాలు ఉన్నా లేదా సర్పదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఈరోజు మా అమ్మవారిని ఇదిగోండి, పూజ చక్కగా అయిపోయింది. పూజ రాహుకాలం పూజ అయిపోయి అమ్మకి నైవేద్యం పెట్టేసుకుని పూజ అయిపోయిన తర్వాత దీపం ఒక్కసారి మా అమ్మవారిని మీరందరూ చూస్తారు, ఆ దుర్గమ్మని మీరందరూ దర్శించుకుంటారు అన్న సంకల్పంతోనే ఇవి ఇప్పుడు లైవ్లోకి వచ్చానండి. చూడండి, అమ్మవారు ఈ రాహుకాల దీపం మధ్యన, ఈ నిమ్మ పండుల దీపం మధ్యన దగదగలాడిపోతూ ఒక శక్తి స్వరూపిణిలా అమ్మవారు మనకి కనిపిస్తున్నారు. నాకైతే ఎదురుకుండానే అమ్మ కూర్చుని నన్ను అట్లానే చూస్తున్నట్టుంది. ఎంత బాగుంది చూడండి బంగారు తల్లి. ఇదిగోండి దగ్గరని చూపిస్తా చూడండి, విజయవాడ కనకదుర్గమ్మ. ఉదయం అంతా కూడా ఇక్కడ పూజ అయిపోయిందండి, దీపారాధన అంతా. సరే మధ్యాహ్నం 3:30కి ఇంకా రాహుకాలం వచ్చేసింది కాబట్టి, మంగళవారం కాబట్టి అష్టమి రోజు అమ్మకి ఇష్టమైన పూజ అండి. ఎలా ఉందండి మా అమ్మవారు? మీరు కామెంట్స్లో చెప్పాలి తప్పకుండా. అందరూ కూడా నవరాత్రులు చేసుకుంటున్నారా లేదా, ఏంటి మీ విశేషాలు ఏంటి, సంగతులు ఏంటి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇంకా 3 రోజులే ఉంటుంది అమ్మవారు, తర్వాత మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోతారు. అంటే ఎక్కడికి వెళ్ళరు, మనతోనే ఉంటారు. కానీ ఇంత శక్తివంతమైన రోజులు కదా, ఒక్కసారి శ్రీమాత్రే నమః అనుకుంటే ఒక 100 సార్లు అని దానికి అనిపిస్తుంది. అంత శక్తికరంగా ఉంటుంది. ఎందుకు అంటే బయటన అంతా కూడా అమ్మవారి ఎక్కువ అమ్మవారు ఉంటూ ఉంటారు. ఏ ఏ ఇంటి బయటనైతే శుభ్రంగా ఉంటుందో, పూజలు ఎక్కువ జరుగుతూ ఉంటాయో అక్కడ అమ్మవారు ఎప్పుడు సంచరిస్తూ ఉంటారు అని మన పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. హాయ్ ప్రమీల గారు, హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీకు దసరా శుభాకాంక్షలు. కిషోర్ గారు నమస్కారం అండి. Thank you Pramila గారు. అందరం కూడా కనీసం ఈ ఆఖరి 3 రోజులైనా సరే శక్తివంతమైన రోజులండి. మనందరం కూడా చక్కగా వీటిని ఉపయోగించుకుందాము. ఇంకా అమ్మకి దగ్గర అవుదాము. అమ్మవారు ఎప్పుడు మనతోనే ఉంటారు. ఒక్క నిమిషం అండి. అంతా కూడా ఇవాళ దుర్గమ్మ వచ్చేసింది. చక్కగా అందరూ వీలైతే గుడికి వెళ్ళండి. ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు గుడికి వెళ్ళండి, అమ్మని దర్శించుకోండి.
సారీ అండి, నెట్ ప్రాబ్లం, దానివల్ల డిస్కనెక్ట్ అయిపోతుంది. హాయ్ అనిత గారు, నమస్తే అండి. కనీసం ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు గుడికి వెళ్ళండి. సాయంత్రం పూట తప్పకుండా కుంకుమార్చనలు చేస్తారండి అమ్మవారి గుళ్ళల్లో. మనస్ఫూర్తిగా అక్కడ కూర్చుని ప్రశాంతంగా కుంకుమార్చన చేసుకోండి. ఇంకా 3 రోజులే కాబట్టి రేపు నవమి, ఎల్లుండి దశమి అండి. గురువారంతో నవరాత్రులు అయిపోతాయి. కానీ ఎవరైనా పటాలు ఇలా పెట్టుకుని పూజ చేసుకున్న వాళ్ళైనా సరే గురువారం పూట తీయొద్దండి. గురువారం సాయంత్రం వరకు కూడా దశమి ఉంది. శుక్రవారం మన అమ్మవారిని కదపం కాబట్టి శనివారం ఉదయాన్నే తెల్లవారుజామున అమ్మవారి పటాలో లేదా బొమ్మలో ఏదైతే అది మనం చక్కగా కదుపుకోవచ్చండి. నాకైతే ఏమనిపిస్తుందంటే చాలామంది అక్క అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి, మంత్రాలు ఏమైనా ఉంటే చెప్పండి అని కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు. ఇదివరకు అయితే నాకు తెలియదండి ఉద్వాస మంత్రాలు అవి చెప్పుకునేదాన్ని, కానీ నాకు ఈ మధ్యనే తెలిసింది. అమ్మవారికి ఉద్వాసన చెప్పాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుందండి. ఎందుకంటే అమ్మని మనం అమ్మ నువ్వు వెళ్ళిరా అని ఎప్పుడు మనకి మనసు రాదు కదా. అమ్మవారు ఎప్పుడు మనతోనే మన ఇంట్లోనే ఉండాలని కోరుకుంటాము. అందుకనేసే ఇంకా నేను ఈ సంవత్సరం నుంచి అమ్మకి ఉద్వాసన చెప్పదలుచుకోలేదు. అమ్మ నువ్వు మా ఇంటికి వచ్చావు కదా, మా దేవుడి గదిలోకి వెళ్ళిపోయి చక్కగా మాతోనే ఉండిపో, నేను నీకు ఎలాంటి ఉద్వాసన చెప్పుదామని అనుకోవట్లేదు. అనిత గారు నమస్కారం అండి. కిషోర్ గారు హాయ్ అండి. అందుకని మీరు కూడా దయచేసి అమ్మవారికి ఉద్వాసన మంత్రాలు అవి చెప్పకుండా అమ్మవారు ఎప్పుడు మనతోనే ఉండాలని కోరుకుంటూ చక్కగా నవరాత్రులు ఆఖరి 2-3 రోజులు కాబట్టి చక్కగా చేసుకోండి. మీ అందరికీ కూడా అమ్మవారు గురువారమే కాదండి, శుక్రవారం వరకు కూడా నేను ఉంచుతున్నాను. శనివారం ఉదయం అమ్మవారిని తీసేస్తున్నాను. అందుకనే శుక్రవారం కూడా మీకు అమ్మవారి దర్శనాలు అవుతాయి. మీరందరూ చూసినట్టయితే ఈ సంవత్సరం మనము నవదుర్గల అవతారాలు అంటే బాలా త్రిపుర సుందరి అంటే గులాబీ రంగు కదా, అలా మొహాలు కూడా నవదుర్గల మొహాలు పెట్టుకొని చేసుకున్నానండి. ఈరోజు దుర్గమ్మ కాబట్టి దుర్గమ్మ మొహానికి ఎల్లో కలర్ పెయింటింగ్ వేసుకున్నానండి. అంటే ఇది పింక్ కలర్ ఫేస్, ఇది ఈ అమ్మవారిది. దుర్గమ్మ ఫోటో చూసుకుని అలా దుర్గమ్మలా తయారు చేసుకుని చక్కగా చూడండి. ఈ రాహుకాలము సమయంలో అమ్మవారి దర్శనం మీరందరూ చేసుకోవాలనేదే నేను లైవ్లోకి వచ్చాను. అమ్మవారు అయితే నా ఎదురుకుండా కూర్చుని నన్నే చూస్తున్నారని అనిపిస్తుంది. మీ అందరికీ కూడా దర్శనం అవుతుంది కదండి, క్లియర్గా ఉంది కదా, కనిపిస్తుంది కదా. అందుకని అప్పుడు నవదుర్గలు అలంకరణ చేసుకుందాము అంటే 10 అలంకరణలు, 10 అవతారాలు చేసుకుందాం అన్నదే సంకల్పము ఈ సంవత్సరము. గురువారంతో మన రాగాల రాజరాజేశ్వరి ఇంకా 2 రోజులే ఉందండి. ఒకరోజు రేపేమొచ్చి మహిషాసుర మర్దిని అమ్మవారు వస్తారు. ఎల్లుండి రాగాల రాజరాజేశ్వరి అమ్మ వస్తారు. శుక్రవారం యథావిధిగా మన దుర్గమ్మవారు. ఇంకా 3 రోజులు అమ్మవారి దర్శనం మనకి చక్కగా అవుతుందండి. మీరందరూ కూడా ఈ రాహుకాల సమయంలో దుర్గమ్మని గుడికి వెళ్లకుండా చక్కగా మీ ఇంట్లోంచే ఫోనుల్లోంచి చక్కగా చూస్తారన్నదే మా సంకల్పము. తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళకి మా ఛానల్ని రికమెండ్ చేయండి. మాది ఒకటే సంకల్పం అండి, మా ఛానల్ సంకల్పము. ప్రతి వాళ్ళు కూడా అమ్మవారిని పూజించుకోవాలి. ప్రతి ఇళ్లలో కూడా ఆవిడ పూజలు అందుకోవాలి, అందంగా అలంకరింపబడాలి. మా యూట్యూబ్ ఛానల్కి 1 రూపీ కూడా రాదండి, మానిటైజేషన్ కాదు. కానీ మా సంకల్పం ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఆ ఆదిపరాశక్తి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ బెజవాడ విజయవాడ కనకదుర్గమ్మ అనుకోండి, లేదా శ్రీశైల భ్రమరాంబిక, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అంటే అమ్మవారు నా ఎదుర్కొని ఉన్నారు కదా. నాకు అలా మాటలు వచ్చేస్తున్నాయి, నేను ఏం మాట్లాడుతున్నానో తెలీదు. అంత శక్తి వస్తుంది అమ్మ దగ్గర నుంచి నాకు. భూపాల్ రెడ్డి గారు నమస్కారం అండి. కిషోర్ గారు thank you అండి. హాయ్ లక్కీ, హ్యాపీ దసరా అండి. అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరికీ అమ్మ దర్శనం బాగా జరుగుతుందని అనుకుంటున్నాను. లైవ్లో అందరూ ఉన్నారు కదా, చూస్తున్నారు. రాహుకాలం చాలా మంచిదండి. 4:33 వరకు ఉంది. అమ్మవారిని దర్శించుకోండి. వీలైతే దీపారాధన కూడా చేసుకోండి. 4:33 మంగళవారము దుర్గాష్టమి కదా, అందుకని ఇంకా శుక్రవారం వరకు మన బుజ్జమ్మ మనతో ఉంటారు. శనివారం నుంచి ఇల్లంతా వెలవెలపోతుంది. ఇంకేం చెప్తాం, ఆఖరి రోజైతే ఇంకా అమ్మవారు వెళ్ళిపోతున్నారని అనిపిస్తుంది. చూడండి బంగారు తల్లి ఎంత చక్కగా చూస్తుందో, నా ఎదురుకుండా కూర్చుని చక్కగా ఒక పెద్ద ముత్తైదువులాగా. మేము హైదరాబాద్లో ఉంటామండి భూపాల్ రెడ్డి గారు. హైదరాబాద్ నుంచే ఇక్కడ లైవ్ వస్తుంది. ఇదిగోండి, ఇది తెల్లవారుజామున పూజ అండి. తెల్లవారుజామున పూజ ఇది. అమ్మవారికి అంతా కూడా అలా అయిపోయింది. ఇప్పుడేమొచ్చి రాహుకాలం పూజ కాబట్టి అరటిపళ్ళ అత్తము నైవేద్యం పెట్టేసుకుని ఒక 11 దీపాలు చక్కగా. ఇవండి మా అమ్మవారి విశేషాలు. మీ అందరికీ కూడా మంచిగా దర్శనం అయిందని కోరుకుంటూ రేపు ఉదయము మహిషాసుర మర్దిని అమ్మవారి అలంకరణతో వచ్చేస్తున్నాము. మీరందరూ అమ్మవారిని వీక్షించినందుకు మాకు చాలా చాలా సంతోషము, ధన్యవాదములు. మన లలిత డాట్ దుర్గా ఛానల్ అంటే లలితా త్రిపుర సుందరి, అలాగే దుర్గా అంటే విజయవాడ కనకదుర్గమ్మవారండి. వీళ్ళిద్దరు పేర్లు కలిపి పెట్టుకున్నాము. మన ఛానల్లో ముఖ్యంగా లలితా సహస్రనామం శ్లోకాలు తాలూకా అర్థాలు, వివరాలు ఉంటాయండి. అలాగే నవరాత్రుల్లో అమ్మవారికి అందమైన అలంకరణలు, అంటే ఇదంతా కూడా దేవీ ప్రపంచం అండి.
ఇక్కడ ప్రశాంతమైన ప్రపంచము. మనం అందరం జాబులు చేస్తూ ఉంటాము, అందరము చదువుతూ ఉంటారు, బిజీ లైఫ్ అండి, సోషల్ లైఫ్లోనే ఉంటాము. కొంచెం ఆధ్యాత్మికంగా ఉండి హాయిగా ఉండాలని మీ ఛానల్ పెట్టాము. ఇంకొక ఇద్దరు పూజ చేసుకున్నా చాలు. ఈ వీడియో చూసి రేపటి నుంచి ఇంకొక ఇద్దరు పూజ చేసుకున్నా చాలు. మా సంకల్పం అదేనండి. ఇంకా ఉంటానండి. శ్రీమాత్రే నమః. అమ్మవారికి హారతి ఇచ్చేస్తాను, చివరిగా చూడండి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలలా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత శాస్త్రత మంగళహారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. మనందరికీ కూడా ఆ దుర్గమ్మ ఎప్పుడూ కూడా చల్లగా చూసి కాపాడాలని కోరుకుంటూ మీరందరూ కూడా హారతి తీసుకోండి. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. అందరికీ మనస్ఫూర్తిగా దుర్గాష్టమి శుభాకాంక్షలు అండి. శ్రీమాత్రే నమః. అందరికీ కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా thank you so much అండి. మళ్ళీ నేను రేపు మార్నింగ్ మహిషాసురమర్దిని అమ్మవారితో వచ్చేస్తాను. కిషోర్ కుమార్ గారు, భూపాల్ రెడ్డి గారు, లక్కీ గారు, ఇంకా అనితా గారు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. శ్రీమాత్రే నమః. Thank you so much అండి.